కొన్నిసార్లు మన జీవితంలో జరిగే సన్నివేశాలు నిజంగా దేవుడు నాకు అన్యాయం చేశాడేమో అనిపించేటట్టు ఉంటాయి. మళ్ళా చెప్తున్నా, చివరి మాటలని చెబుతున్నా. కొన్నిసార్లు మన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి పరిస్థితులు, అనుభవించిన విషయాలను బట్టి దేవుడు నాకు అన్యాయం చేశాడేమో అనిపించే విధంగా కొన్ని సన్నివేశాలు జరుగుతాయి. ఆల్రెడీ మీకు కొన్ని జరిగి ఉండొచ్చు, లేదా భవిష్యత్తులో కొన్ని జరగబోతుండొచ్చు. అదైనా కావచ్చు, ఇదైనా కావచ్చు. గతానికి సంబంధించినవైనా, ప్రస్తుతానికి సంబంధించినవైనా, భవిష్యత్తుకు సంబంధించినవైనా కొన్ని అనుమతించవచ్చు, నీ జీవితంలో అలా కనిపించవచ్చు. అందరికీ పిల్లల్ని ఇచ్చి నాకు బిడ్డనివ్వలా, ఇది ఎలా న్యాయం అవుతుంది? మరి నన్ను గొడ్రాలను చేశాడుగా, ఇది అన్యాయమేగా? అందరి చేత ఆ మాట ఈ మాట పడేటట్టు చేశాడుగా. అందరికీ భర్తల నుంచి నాకు భర్త లేకుండా నా భర్త నాకు వైధవ్యాన్ని ఇచ్చాడు, నన్ను విధవరాలని చేశాడు. మరి ఇది నాకు అన్యాయమేగా? అందరికీ పిల్లల్ని బాగుంచి నా బిడ్డను తీసుకున్నాడు, మరి ఇది అన్యాయమేగా?